రాష్ట్ర స్థాయిలో మంగళగిరికి లోకేష్ గెలుపుతో గుర్తింపు వచ్చిందని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు స్పష్టం చేశారు. ఎన్నికల్లో అఖండ విజయంతో జననేతకు నీరాజనం పట్టారని, నారా లోకేష్ కు చరిత్రాత్మక విజయం దక్కిందని అన్నారు. లోకేష్ ఘన విజయం సాధించడంతో 101 కొబ్బరికాయలతో మొక్కు తీర్చుకున్నట్టు చెప్పారు. మంగళగిరి ఎమ్మెల్యేగా నారా లోకేష్ చారిత్రాత్మక సంచలన విజయం సాధించడంతో లక్ష్మీ నరసింహ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో 101 టెంకాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా Lakshmi Narasimha gold smith welfare society secretary Gajula Srinivasarao మాట్లాడుతూ, నారా లోకేష్ మంగళగిరి ఎమ్మెల్యేగా గెలుపొందితే స్వామివారిని దర్శించుకుని 101 టెంకాయలు కొడతామని మొక్కుకున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో ఆయన రాష్ట్ర స్థాయిలో రికార్డు విజయాన్ని సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మొక్కు తీర్చుకున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్షులు గుంటి నాగరాజు, సభ్యులు దామర్ల సతీష్, గుండా గణపతి, రమేష్, మధు తదితరులు పాల్గొన్నారు.